అందరికీ నమస్తే అండి. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి అనేది రెండు రోజుల కిందటే ముగిసిపోయింది. దాని మీద పార్టీల పరంగా ఎవరు మాట్లాడట్లా, ఈ జనసేన వాళ్ళు మాట్లాడట్లా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడట్లా. కానీ స్టిల్ ఇప్పటికీ కూడా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలా చోట్ల చర్చ జరుగుతుంది, మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా చర్చ జరుగుతుంది. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ ఓవరాల్ లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే ఈ ఓవరాల్ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా హుందాతనంగా, చాలా క్లారిటీగా ఉన్నారు. అది అది చాలా ఖచ్చితంగా జరిగింది. మేబీ లోకేష్ గారి టీం అంటే లోకేష్ గారికి సంబంధించి లోకేష్ గారి అభిమానులో, లోకేష్ గారి సన్నిహితులో, లేదా లోకేష్ గారి శ్రేయోభిలాషలో ఎవరో లోకేష్ గారికి ఆ పదవి ఉంటే బాగుంటుంది, లోకేష్ గారు ఆ పొజిషన్లో ఉంటే బాగుంటుంది అని చూడాలనుకున్న వాళ్ళు మేబీ ఈ చర్చను బయటకు తీసుకొచ్చి ఈ చర్చ విషయంలో కొంచెం అగ్రెసివ్గా ఇండివిజువల్ డెసిషన్స్తో రియాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. కానీ ఈ విషయంలో ఈవెన్ ముగ్గురు కూడా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు చాలా హుందాతనంగా ప్రవర్తించారు, చాలా ఆచితూచి వ్యవహరించారు. ఏ ఒక్క దగ్గర పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న మాట జారినా, పవన్ కళ్యాణ్ గారు కొన్ని అంశాల్లో మాట జారారు. హోంమంత్రిత్వ శాఖ విషయంలో కావచ్చు, లేదా టీటీడీ విషయంలో కావచ్చు, లేదా ఇంకో కొన్ని విషయాల్లో ఆయన అభిప్రాయాన్ని ఆయన స్పష్టంగా చెప్పేశారు. దానిలో కొంత కొంతమంది లౌక్యం వెతుక్కున్నారు, కొంతమంది పాజిటివ్ వెతుక్కున్నారు, కొంతమంది నెగిటివ్ వెతుక్కున్నారు. కానీ ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారు కొన్ని విషయాల్లో స్ట్రైట్గా రెస్పాండ్ అయ్యారు. కానీ ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు స్ట్రైట్గా రెస్పాండ్ అవ్వాల. ఎందుకంటే తను రెస్పాండ్ అయితే, తను ఎస్ఆర్నో చెప్పేస్తే ఎయిదర్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదో ఒక టాక్ బయటకు వచ్చేస్తుంది. ఆ టాకు పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏదైనా సరే మంచిది కాదు కూటమికి. ఎస్, ఆయన పాజిటివ్గా ఉంటే తన సొంత క్యాడరే డిసప్పాయింట్ అవుతారు, ఇదేంటి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు అది ఇదని. ఒకవేళ ఆయన నెగిటివ్ అయితే టీడీపీ క్యాడర్ డిసప్పాయింట్ అవుతారు, ఇదే లోకేష్ గారి అభిమానులు డిసప్పాయింట్ అవుతారు. సో తను రెస్పాండ్ అవ్వాల, తను చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేశారు అసలు. సో ఆ విషయాన్ని గమనించిన చంద్రబాబు గారే డైరెక్ట్ పార్టీ నాయకులకు ఆదేశాలు ఇచ్చేశారు. అయితే ఇదే చంద్రబాబు గారు కాస్త మూడు రోజుల ముందు అసలు ఆ చర్చను మొదట లేవనెత్తింది అఫీషియల్గా కడప పార్లమెంటరీ నేత శ్రీనివాసరెడ్డి గారు. మైదుకూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మీటింగ్ జరుగుతున్నప్పుడు చంద్రబాబు గారు ఉన్న వేదిక మీదే శ్రీనివాసరెడ్డి గారు ఈ టాపిక్ రైజ్ చేశారు. అప్పుడే చంద్రబాబు గారు ఖండించుంటే వద్దు, అటువంటి టాపిక్ వద్దు, అది మాట్లాడొద్దు, అది కూటమికి సంబంధించిన వ్యవహారం అని అప్పుడే చెప్పుంటే అసలు ఈ చర్చే జరిగేది కాదు. కానీ అప్పుడు చంద్రబాబు గారు చెప్పకపోవడంతో ఆ తర్వాత సోమిరెడ్డి గారు మాట్లాడారు. శ్రీనివాసరెడ్డి గారు, సోమిరెడ్డి గారు ఇద్దరు కూడా పార్టీలో సీనియర్లు, పాలిట్ బ్యూరోలో పనిచేసిన వాళ్ళు, చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితులు. కాబట్టి వాళ్ళిద్దరూ మాట్లాడారు అంటే ఏదైనా అవకాశం ఉందేమో, సబ్జెక్ట్ ఉందేమో, నిజంగా జరుగుద్దేమోనని చెప్పి మిగిలిన నాయకులు ఒక్కొక్కరు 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 మాట్లాడడం మొదలుపెట్టారు. సో అది చిలికి చిలికి గాలివానగా మారింది. జనసేన పార్టీ వాళ్ళేమో ఉన్న పలంగా పవన్ కళ్యాణ్ గారికి సీఎం చేయాలి అనే డిమాండ్ తీసుకొచ్చారు.
ఇక్కడ జనసేన పార్టీ శ్రేణులు, జనసేన పార్టీ నాయకులు రెస్పాండ్ అయ్యారు. అక్కడ కూడా టీడీపీ శ్రేణులు, టీడీపీ నాయకులే రెస్పాండ్ అయ్యారు. సో ఓవరాల్గా కూటమి విషయంలో ఒక కూటమిగా కొన్నాళ్ళు ఉండాలి, ఒక పదేళ్ళు ఉండాలి, లేదా ఈ ఐదేళ్ళు పూర్తిగా ఉండాలి, అవసరమైతే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కూడా కూటమిగా ఉండాలి అని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు ఈ విషయం మీద అంతగా రెస్పాండ్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే లోకేష్ గారికి కూడా తెలుసు తన మనసులో మాట ఏమో, ఆ పదవి మీద తనకు ఆశ ఉండొచ్చు, ఆ విషయం బయట పెడితే తనకే నష్టం. ప్లస్ చంద్రబాబు గారికి కూడా ఆ విషయంలో ఏదో ఒకటి చెప్తే నష్టం. సో ఓవరాల్గా కూటమికి నష్టం. అది వైసీపీ వాళ్ళకి అదొక అవకాశంగా దొరుకుద్ది. దాన్ని వాళ్ళు వీళ్ళు ఎప్పటితో ఆ సబ్జెక్ట్ వదిలేసినా వాళ్ళు ఒక ఆరు నెలలు పట్టుకుంటారు. ఆరు నెలల పాటు దాని మీద రకరకాల చర్చలు జరుపుతూనే ఉంటారు, రకరకాల పుకార్లు, గాసిప్స్ క్రియేట్ చేస్తూనే ఉంటారు. అందుకని ఎటువంటి చర్చకు తావు లేకుండా చాలా జాగ్రత్తగా, చాలా హుందాతనంగా ఆ చర్చకు ముగింపు పలికారనమాట, ఇటు జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ. Thank you.